అనంతపురం సహా రాయలసీమ ప్రాంతంలోని లక్షలాది మంది పేద అణగారిన ప్రజల జీవితాల్లో దశాబ్దాలుగా వెలుగు నింపుతున్నటువంటి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ RDT సేవలు నిరంతరాయంగా కొనసాగుతున్నాయి. ఇకన కేంద్రం తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల కారణంగా తాత్కాలికంగా ఎదురైనటువంటి ఈ సమస్యను రాష్ట్ర IT శాఖల మంత్రి నారా లోకేష్ చొరవతో విజయవంతంగా పరిష్కరించబడింది అని చెప్తున్నటువంటిది. అయితే యువగళం పాదయాత్ర సందర్భంగా RDT సేవలను స్వయంగా పర్యవేక్షించిన నారా లోకేష్ ఆ సంస్థ ప్రజలకు అందిస్తున్నటువంటి విద్య, వైద్యము, ఉపాధి సహాయం అద్భుతం అని ప్రశంసించారు. ఆ సమయంలోనే సంస్థ ఎదుర్కొంటున్నటువంటి లైసెన్స్ రెన్యువల్ సమస్య గురించి తెలుసుకున్నటువంటి ఆయన RDT సేవలు నిరంతరాయంగా ప్రజలకు అందేలా చర్యలు తీసుకునేలాగా బాధ్యత నాది అని సంస్థ నిర్వాహకులు మాంచో ఫెర్రర్కు మాట ఇచ్చారు. అప్పుడు మాట ఇచ్చిన కొద్ది కాలంలోనే లోకేష్ కేంద్రాన్ని సంప్రదించి RDT licence పునరుద్ధరణకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగించినటువంటి సందర్భం. మరి ఈ విషయంలో RTD సంస్థకు ఏర్పడిన సమస్య పరిష్కారం కావడంతో రాబోయే 1-2 రోజుల్లో ఆ సంస్థ కార్యకలాపాలకు, సేవలకు ఏర్పడినటువంటి ప్రతిబంధకాలన్నీ తొలగిపోనున్నాయి. మరి ఇది కేవలం RDT సంస్థకు మాత్రమే కాదు, ఆ సంస్థ సేవలను పొందుతున్నటువంటి లక్షలాది మంది ప్రజలకు కూడా ఒక వరం అని చెప్తున్నారు. వైద్యం, విద్య, ఆర్థిక చేయూత, ఉపాధి రంగాల ద్వారా ఏళ్లుగా సేవలు అందిస్తున్నటువంటి RDT మళ్ళీ పూర్తి స్థాయిలో పనిచేయడానికి సర్వం సిద్ధంగా ఉంది అన్నటువంటిది. నమస్తే.